Hi everyone, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా కరిగిపోయి అయితే Oligalu అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయండి. ఫస్ట్ వీటి కోసం నేనైతే మనకి శనగబేడలు ఉంటాయి కదా, అవైతే ముక్కాలు కిలో అయితే నానబెట్టుకున్నాను. ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకున్నా. చూడండి, ఇలాగ మనము చేత్తో ఇలా అంటే బాగా అయితే నలిగిపోవాలి. తర్వాత వీటిని అయితే నేనైతే కుక్కర్లో పెడితే ఒక విజిల్ అయితే వస్తుంది మనకి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. నేనైతే ఇక్కడైతే కుక్కర్లో పెట్టలేదండి. బాగా టూ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకొని ఇలా దబరాలు అయితే ఉడికించుకున్నాను. ఇలా ఒక టెన్ మినిట్స్ అలాగే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికితే సరిపోతుంది. ఇవి చూడండి, ఇలాగైతే నీట్గా అయితే ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన వాటిని వాటర్ అన్ని రిమూవ్ చేసి మనకి ఒక పొంగు అలాగే రెండు పొంగులు వస్తే సరిపోతుంది. కుక్కర్లో అయితే ఒక విజిల్ పెడితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా పొంగులు వచ్చేంత వరకు అయితే ఇలాగా నీట్గా అయితే బాగా ఉడికించుకోవాలి. ఇలా మనము ఉడికేటప్పుడు చూసుకుంటూ ఉండాలి, లేకుంటే మెత్తగా అయితే అయిపోతాయి. కాబట్టి ఇలా ఉడికితే మనకు సరిపోతుంది. తర్వాత ఈ ఉడికిన వాటిని అన్ని దాంట్ని మనకి హోల్స్ ఉంటాయి కదా, ఆ గిన్నె అయితే తీసుకొని ఆ గిన్నెలోకి ఈ బేడలు టోటల్లీ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మరి మనకు ఎక్కువ మెత్తగా ఉడికిపోతే పూర్ణం అనేది జారుగా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఉడికేటప్పుడే ఉడికించుకునేటప్పుడు అయితే చూసుకుని అయితే ఉడికించుకోవాలి. హోల్స్ ఉన్న గిన్నెలో అయితే వేసుకొని నీట్గా బాగా అయితే ఇలా అయితే వాటర్ అన్ని వెళ్ళిపోయేంత వరకు అయితే వాటర్ అన్ని రిమూవ్ చేసుకోవాలి. తర్వాత ఫ్యాన్ గాలి కింద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలాగైతే నీట్గా చల్లార్చుకోవాలి. వేడి మీద మనం పూర్ణం రుబ్బడం వల్ల జారుగా మెత్తగా అయిపోతుంది. మనకి వాటర్ అన్ని రిమూవ్ అయ్యాయి కదా, ఆ వాటర్ అన్ని మనము ఓలిగ చారు కూడా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ చూడండి, నేనైతే ఫ్యాన్ గాలి కింద అయితే ఆరబెడుతున్నాను. మనకి చేత్తో ఇలా పట్టుకుంటే చల్లగా అయితే ఉండాలి. అలా చల్లగా ఉన్నటప్పుడు అయితే మనమైతే పూర్ణం అయితే రుబ్బుకోవాలి, లేకుంటే మనకి పూర్ణం అనేది అస్సలు రాదండి. చూడండి, అంత లోపల బేడలు చల్లారే లోపల నేనైతే ఇక్కడ ముక్కాలు కిలో బేడలకి ముక్కాలు కిలో బెల్లం అయితే తీసుకున్నాను. మనకి అంత పట్టదు, కానీ హాఫ్ కిలో అంత పడుతుంది. ఇలా ఈ బెల్లంలో బెల్లం తీసుకునేటప్పుడు మనకి యాలక బుడ్డలు ఉంటాయి కదా, అవి కూడా ఒక ఐదారు అయితే యూజ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను పూర్ణం అయితే రోట్లో అయితే రుబ్బాను. ఫస్ట్గా అయితే శనగ బేడలు ఇందులో వేసుకున్నా. చల్లగా చల్లారింటాయి కదా ఆ బేడలు. ఇందులోనే మనకి కావాలనుకుంటే బెల్లం కూడా ఇప్పుడైతే వేసుకోవచ్చు. ఒకేసారి బెల్లము అలాగే శనగబేడలు రెండు అయితే రుబ్బుకోవాలి. నేను ఫస్ట్ కొద్దిగా అయితే శనగబేడలు వేసి తర్వాత కొద్దిగా బెల్లం వేసి నీట్గా అయితే బాగా మెత్తగా అయితే రుబ్బుకున్నాను. ఎందుకంటే మనకు మెత్తగా రుబ్బడం వల్ల మనకి బాగా పూర్ణం అనేది బాగుంటుంది. ఇందులోనే యాలక బిడ్డలు ఉంటాయి కదా, అవి కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా అయితే పూర్ణం అయితే రుబ్బుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను ముద్దలాగైతే చేసుకున్నాను. ఈ పూర్ణం అనేది మనకు గట్టిగా ఇలా మనం చేత్తో ఇలా నలిపితే అదైతే ఉంటలాగా అయితే రావాలి. అప్పుడైతే మనకి పూర్ణం అనేది మనం పర్ఫెక్ట్గా రుబ్బినట్టండి. ఇందులోకి మనకు కావాలనుకుంటే నెయ్యి అయినా కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేనైతే పూర్ణంలోకే నెయ్యి అయితే వేసానండి, అదైతే చూపించలేదు. చూడండి, మనం నెయ్యి వేయడం వల్ల నే చాలా అంటే చాలా బాగుంది కదా చేతికి కూడా. అంత లోపల ఇక్కడ నేనైతే ముక్కాలు కిలో గోధుమ పిండి అయితే కలుపుకున్నాను. ఇక్కడైతే గోధుమ పిండి అంతా నీట్గా జల్లించుకొని మనకు తగినన్ని వాటర్ అయితే పోసుకొని నీట్గా అయితే కలుపుకొని ముద్దలాగా అయితే చేసుకోవాలి. ఈ పిండి ముద్దను మొత్తము ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన నానబెట్టుకోవాలి. చూడండి, మీకు కావాలనుకుంటే ఈ ప్లేస్లో మైదాను కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే మైదా అయితే యూజ్ చేయలేదండి, ఓన్లీ గోధుమ పిండి మాత్రమే యూజ్ చేశాను. తర్వాత ఇది బాగా నానిన తర్వాత అన్నీ ఇలాగా ఉంటలు అయితే చేసుకోవాలి. మనకి ఎంత ఎన్ని ఉంటలు కావాలో, ఎంత సైజులో కావాలో అంత పెద్ద ఉంటలు అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకైతే ఓలిగ చేసేకి రాదు. ఇప్పటికైతే నేను చాలాసార్లు అయితే చేశాను, కానీ ప్రతిసారి మా వారైతే ఓలిగలు అయితే తడతారు. ఎందుకంటే నాకు ఓలిగ చేసేకి రాదండి. అన్నీ చేస్తాను కానీ ఓలిగ అంటే నాకు చాలా అంటే చాలా తలకాయ నొప్పి, అంటే నాకు రాదు చేసేకి. మంత్లీకి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే చేస్తాము. అందులో ప్రతిసారి చేసినప్పుడల్లా మా శ్రీవారు అయితే నాకైతే ఇలాగైతే ఓలిగలన్నీ తట్టిస్తారు. నేను ఎప్పుడు ఓలిగలు చేసినా కానీ ఒకసారి అయితే చేశాను, కానీ అది చాలా అయితే చాలా బాగా రాలేదు. కాబట్టి మా వారే చూడండి ఇక్కడైతే చేస్తున్నారు. ఇలా మనకు పిండి ఉంటను కొంచెం ఇలా అనుకొని అందులో పూర్ణం పెట్టి పైన అంతా టోటల్లీ క్లోజ్ చేసుకోవాలి. మనకి బటర్ పేపర్ కానీ అలాగే ఓలిగ పేపర్ ఉంటుంది కదా, ఓలిగ పేపర్లో ఈ మాదిరి కింద పైన టోటల్లీ ఆయిల్ పోసుకుంటూ ఇలాగా స్మూత్గా అయితే పైన ఇలా నొక్కుకుంటూ ఓలిగనైతే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా వరకు అయితే కొంతమంది పైన కట్టితో కూడా ప్రెస్ చేస్తారు, పూరీలు రుద్దే కట్టితో కూడా. కానీ చేత్తో చేయడం వల్ల ఓలిగ అనేది చాలా పల్సాగా బాగా వస్తుంది. కాబట్టి తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని అందులో ఆయిల్ కానీ లేకుంటే నెయ్యి కానీ వేసుకొని మనము ఇలా టోటల్లీ ప్రెస్ చేసిన ఓలిగను పెనం మీద వేసుకొని మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల అంతగా కాలదు. మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి బాగా కాలుతుంది. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టామంటే టోటల్లీ పూర్ణం అంతా మాడిపోతుందండి పెనంకి తగిలిందంతా. ఇక్కడైతే నేనైతే మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూడండి, నాకు ఆడికి ఇలాగైతే కాలింది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ నీట్గా అయితే ఓలిగలు మనం ఎన్ని చేసుకుంటామో అన్ని ఓలిగలు టోటల్లీ నీట్గా అయితే కాల్చుకోవాలి. ఇక్కడైతే నేనైతే నెయ్యి మనకి జిఆర్బి నెయ్యి ఉంటుంది కదా, అదైతే యూజ్ చేశాను. మీకు కావాలనుకుంటే ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది నెయ్యి వేయకుండా ఆయిల్ కూడా యూజ్ చేస్తారు కదా, ఆయిల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, మనం నీట్గా కాల్చుకోవడం వల్ల మనకు ఓలీలు అనేటివి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వచ్చాయి కదా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.